Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు అలాగే మదనపల్లి టమాటా దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై నాలుగు కేజీల బాక్సులు ఉంటాయి కాబట్టి ఇక్కడ లెవెల్ బాక్సులు పెద్ద బాక్సులు ఉంటాయి. ఇక స్టాక్ చూసుకుంటున్నా అన్ని మండీలు కలిపి చూసుకుంటే మార్కెట్ మొత్తం ఈరోజు స్టాక్ అయితే నిన్నటికంటే తగ్గింది. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఇంచుమించుగా తగ్గడం జరిగింది. ఇక నిన్న మొన్నటికంటే పోల్చుకుంటే నిన్న దిగుమతి తగ్గింది. ఓ రకంగా మంచి యావరేజ్ రేట్లు అయితే పడడం జరిగింది. నూట యాభై రూపాయల వరకు టాప్ రేట్ పడింది. ఈ రోజు కూడా దిగుమతి తగ్గింది. ఏమన్నా ఉంటే పెరిగే అవకాశమే ఉంది నాకు తెలిసి ఈరోజు మదనపల్లి మార్కెట్లో. ఇంకా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ కూడా ధర పెరిగిందినా. నాసిక్లో ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలికింది సెకండ్ క్వాలిటీలు. One seventy rupees to two forty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నలభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two forty rupees to two eighty rupees first quality. ఇక నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Nashik top rate. ఇక నిన్న చూసుకుంటే నూట తొంభై రెండు వందలు టాప్ రేట్ పడితే ఈరోజు వచ్చి నాసిక్లో మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.